ఈనాటి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం దివ్యాంగులకు నూతన జీవితం ఇవ్వాలని, దేశంలో ఇతరుల ఆసరాతో జీవించే దివ్యాంగుల జీవితాలకు ప్రోత్సాహం అందించే వారి జీవితాల్లో వెలుగులు నింపాలని నగరంలో లెబెన్స్హిల్ఫే మానసిక దివ్యాంగుల పాఠశాల ప్రాంగణంలో జరిగిన వేడుకల్లో డైరెక్టర్ లక్ష్మీ సూర్యశ్రీ ఆకాంక్షించారు. స్వర్గీయ టి సరస్వతీదేవి గారిచే స్థాపించబడిన ఈ పాఠశాల వీలైనన్ని మెరుగైన సౌకర్యాలతో మానసిక దివ్యాంగులకు ఎటువంటి ఇబ్బంది కలుగు చేయని విధంగా ఇక్కడ గడిపే అవకాశం కల్పించాలని, అందుకు తగిన కృషి చేస్తున్నామని నగరంలో ప్రముఖులు చేయూతనివ్వాలని కోరారు. అనంతరం దివ్యాంగ విద్యార్థులు పాడిన పాటలు, నృత్యాలు, ఇతర కార్యక్రమాలు అతిథులను ఆకట్టుకున్నాయి. ట్రస్ట్ ప్రెసిడెంటు ఎం సాయినాథరావు పాఠశాల సిబ్బంది చేస్తున్న సేవలను వివరించిన వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రొటేరియన్ వీరభద్రరావు గారు, గౌరవాధ్యక్షులు కిషోర్, నేతాజీ, నాగరాజు, జీకే మూర్తి, యాసిన్ ప్రొఫెసర్ శ్రీరాములు తదితరులు హాజరై విద్యార్థులను, యాజమాన్యాన్ని, సిబ్బందిని అభినందించారు.
హిల్ఫే మానసిక వికలాంగుల పాఠశాల చాలా ప్రశస్తమైనది. ఎంతోమంది దివ్యాంగుల్ని వీళ్ళు కన్న బిడ్డల కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఆదరంతో వీళ్ళందరికీ సేవలు అందిస్తున్నారు. వీళ్ళందరినీ ఎంతో ప్రతిభావంతులుగా తీర్చిదిద్దడానికి చాలా సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నారు. అందులో చాలా మటుకు వీళ్ళు సఫలీకృతం అయ్యారు. అది చాలా గొప్ప విషయం. విశాఖపట్నంలో ఈ ప్రాంగణంలో నేను సుమారు ముప్పై సంవత్సరాలుగా అనేక వందల మంది విద్యార్థుల్ని ఇక్కడ తయారయ్యి వివిధ ఉద్యోగాల్లో చేరే విషయాన్ని కూడా గమనించాను. ప్రయోజకుల్ని చేస్తున్నారు, వాళ్ళ జీవితాలు వాళ్ళు తీర్చిదిద్దుకునేలా తయారు చేస్తున్నారు. ఇలాంటి గర్వనీయమైన పాఠశాలని ఈవేళ మనం సందర్శించి ఇక్కడ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ పాఠశాలకి చాలా మంది నుంచి సహాయ సహకారాలు కూడా చాలా అవసరం. అనేక మంది సిఎస్ఆర్ ఫండ్స్ కానీ లేకపోతే వ్యక్తిగతమైన సహాయ కార్యక్రమాలు కానీ ఇక్కడికి ఒకసారి వచ్చి చూసి ఈ సేవల పట్ల సంతృప్తి చెంది అలాగే ఈ పాఠశాలకి తగిన సహాయ సహకారాలు అందించాలనేది నా ఉద్దేశం, నా కోరిక. జై.
ఇవాళ మనం స్వతంత్ర దినోత్సవంతో పాటు republic day అంటే స్వతంత్రం వచ్చింది తర్వాత మనంతట మనం పరిపాలించుకోవడానికి republic day కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసుకున్నాం, మనం పరిపాలిస్తున్నాం. మనం ఎన్నుకున్న వాళ్ళు మనల్ని పరిపాలిస్తారు, సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ. ఈ స్కూలు మానసిక వికలాంగులకి కోసం పెట్టింది. చాలా రోజుల నుంచి మేడం సరస్వతీదేవి గారు స్టార్ట్ చేశారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ జీతం కోసం పనిచేస్తున్నారని అనుకోవడం లేదు. వాళ్ళ జే వాళ్ళ సర్వీస్, వాళ్ళ జీవితంలో సర్వీస్ చేద్దాం, సర్వీస్ చేద్దాం, సర్వీస్ చేద్దాం, వీళ్ళకి చేస్తే భగవంతుడి ఆశీస్సులు చాలా ఉంటాయని సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళందరికీ, టీచర్లకి, సపోర్ట్ సిస్టమ్స్కి, ఆయాలకి అందరికీ కూడా ఆ భగవంతుడు సదా ఆశీస్సులు ఇవ్వాలని, చాలా హ్యాపీగా ఉంచాలని ప్రార్థిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదములు.
Lebenshilfe అనే సంస్థ మా అమ్మగారైన సరస్వతీదేవి గారు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో స్థాపించారు. జర్మన్ సంస్థ ఇది. లేబెన్స్ అంటే లైఫ్, హిల్ఫే అంటే help, helping the lives of the special children అనే ఉద్దేశంతో, వాళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించారు. ఆరుగురు స్టూడెంట్స్తో మొదలుపెట్టారు. ఆరుగురు స్టూడెంట్స్తో మొదలుపెట్టి మూడు వందలు మూడు వందలకు పైగా స్టూడెంట్స్ని తీసుకొచ్చి ప్రతి కుర్చీ ప్రతి బల్ల తీసుకుని వచ్చి చాలా ఎంతో నిరంతర కృషి చేసి, రాత్రి పగలు కృషి చేసి ఎంతో చక్కగా ఆవిడ తీర్చిదిద్దారు. అలాగే మా స్టాఫ్ చాలా గొప్పగా స్టాఫ్ కూడా సేవలు అందిస్తున్నారు. టీచర్లు, ఆ తర్వాత ముఖ్యంగా ఆయాలు, వీళ్ళు ఈ పిల్లలకు తల్లుల్లాగే వ్యవహరిస్తూ ఎంతో బాగా చూసి పిల్లలు కూడా ఇళ్ళకి వెళ్ళడం కన్నా స్కూల్లో ఉండడమే ఇష్టపడతారు. ఈ స్టాఫ్ మధ్యన అంత సేవ చేస్తున్నారు, అంత చక్కటి సేవలు ఇక్కడ జరుగుతున్నాయి. మా నాన్నగారు కూడా మా అమ్మగారు కాలం చేశాక లక్ష్మణరావు గారు ఇక్కడ నాలుగేళ్ళు పనిచేయడం జరిగింది. ఆయన డైరెక్టర్గా వ్యవహరించారు. ఆయన కూడా సేవలను అందించారు. ఈరోజు republic day, డెబ్బై ఐదవ republic day మనం ఇక్కడ జరుపుకున్నాము. వీరభద్రరావు గారు, రోటేరియన్స్, ఆ తర్వాత వీళ్ళందరి మధ్యలో జరుపుకోవడం, ఈ కార్యక్రమం జయప్రదం అవ్వడం చాలా సంతోషంగా.
కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే.
I welcome Sugam.
ఎవ్వరూ అరవకూడదు, చప్పట్లు కొట్టకూడదు. ఫ్లాగ్ హోస్ట్ అయిన వెంటనే మనం సాల్యూట్ చేయాలి.
I welcome. దేవుడు కొలువై ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. పాపలు మీరే అల్లారా లల్లారా. ఒకటి ఇల్లు భారతదేశం ఒకటే ఇల్లు, భారత మాతకు మీదే కళ్ళు.
అనుబంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. అందా మనదే అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది.
Ganga Vindhya Himachal Yamuna Ganga Utkal జలధి తరంగా తవ.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.